Prabhas Bujji చాలా స్పెషల్. కారు ఫీచర్స్ తెలిస్తే షాక్ అవుతారు. పాన్ ఇండియా స్టార్ prabhas ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్ తో ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఇందులో బాలీవుడ్ స్టార్స్ అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తుండగా లోక్ నాయుడు కమల్ హాసన్ అతిథి పాత్రలో కనిపించనున్నారు. దీంతో ఈ మూవీపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. ఈ సినిమాలో డార్లింగ్ డిఫరెంట్ లుక్ లో కనిపించనున్నారు. ఈ చిత్రాన్ని జూన్ 27న ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ప్రమోషన్స్ షురూ చేసింది చిత్రం యూనిట్. ఇందులో భాగంగా kalki చిత్రంలో భైరవ జీవితంలో అత్యంత స్పెషల్ అయిన బుజ్జిను అభిమానులకు పరిచయం చేశారు. ఇందుకు భారీ ఈవెంట్ నిర్వహించగా స్వయంగా బుజ్జిని డ్రైవ్ చేస్తూ తీసుకొచ్చాడు. సరికొత్తగా కనిపిస్తున్న బుజ్జిని చూసి ఫిదా అయ్యారు ఫ్యాన్స్. డిఫరెంట్ లుక్ లో కొత్తగా కనిపిస్తున్న బుజ్జి గురించి ఇప్పుడు నెట్టింటా చర్చ మొదలైంది. బుజ్జిని ఎలా తయారు చేశారు, ఎవరు ఎక్కడ రెడీ చేశారు, ఎంత ఖర్చయింది, అసలు ఫ్యూచర్స్ ఏంటి అనే విషయాలు తెలుసుకోవడానికి ఆడియన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇక ఇప్పుడు బుజ్జి గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను చెబుతూ ఓ స్పెషల్ వీడియో నెట్టింట వైరల్ అయింది. బుజ్జిని తయారు చేసేందుకు ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ మహేంద్ర జయోమ్ ఆటోమోటివ్ సంయుక్తంగా రూపొందించారు. దాదాపు 6 టన్నుల బరువు ఉన్న ఈ బుజ్జిని తమిళనాడులోని కోయంబత్తూరులో తయారు చేశారు. ఈ కారు కోసం 7 కోట్లు వెచ్చించారట. ముందు 2, వెనుక భాగంలో ఒక టైర్ మాత్రమే ఉన్న ఈ బుజ్జి కారు అభిమానులను ఎక్కువగా ఆకట్టుకుంటోంది. ఈ టైర్ పొడవు -6075 మిల్లీమీటర్స్, వెడల్పు -3380 మిల్లీమీటర్స్, ఇక ఎత్తు -2186 millimetres, rim size -34.5 inches. ఈ car power 94 kW, battery 47 kWh. ఈ స్పెషల్ కార్ను kalki సినిమాలో prabhas కోసం ప్రత్యేకంగా రెడీ చేయడం కోసం ఇంజనీర్లు ఎంతో కష్టపడ్డారని తెలుస్తోంది. ఇక ఇటీవల రిలీజ్ చేసిన bujji స్పెషల్ వీడియో ఆకట్టుకుంటుంది. ఇందులో బుజ్జి కారుకు heroine Keerthy Suresh voice over ఇచ్చింది. సైన్స్ ఫిక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికీ భారీ హైప్ నెలకొంది.